సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం యతీశ్వర శ్రియాజుషం. శ్రీమన్నారాయణ రామానుజ యతిభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఆచార్యుల కటాక్షంతో, పెద్దల యొక్క అనుగ్రహంతో శ్రీరంగం రావడం జరిగింది. ఇప్పుడే పెరుమాళ దర్శనం వైభవంగా జరిగింది. ఇప్పుడు మనం చక్కగా మండపంలో ఉన్నాం. ఒక్కసారి సేవించండి. హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, పాండురంగ గోవింద, పండరినాథ గోవింద, పాండురంగ గోవింద, పండరినాథ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, భద్రాద్రి రామ గోవింద, జానకి రామ గోవింద, భద్రాద్రి రామ గోవింద, జానకి రామ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, శ్రీరంగనాథ గోవింద, హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, కళ్యాణ రామ గోవింద, కమనీయ తేజ గోవింద, కళ్యాణ రామ గోవింద, కమనీయ తేజ గోవింద, కావేటి రంగా గోవింద, శ్రీరంగనాథ గోవింద, హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, కావేటి రంగా గోవింద, శ్రీరంగనాథ గోవింద, కావేటి రంగా గోవింద, శ్రీరంగనాథ గోవింద, లక్ష్మీరమణ గోవింద, హరినారాయణ గోవింద, జయ నారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, ముక్తినారాయణ గోవింద, శ్రీమన్నారాయణ గోవింద. బోల్ రంగనాథ మహారాజ్ కి. శ్రీ భూ నీలా గోదా సమేత శ్రీ రంగనాథ స్వామి మహారాజ్ కి జై. భగవద్బంధువులారా, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ రంగనాథుడి యొక్క దర్శనం లభించదు అంటారు కదా. రంగాన్ని సేవిస్తే ఎంత ఆనందంగా అనిపించిందో తెలుసా? కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి, ఆనంద బాష్పాలు వస్తున్నాయి. శ్రీరంగంలో అంట మనిషిగా పుట్టక్కర్లేదుట, ఇతర జంతువులుగా పుట్టినా చాలు, జన్మధన్యం అవుతుందిట. ఆళ్వార్లందరూ వచ్చి ఇక్కడ కీర్తించారు పెరుమాళ్ళను, రంగనాథుని. ఆళ్వార్లందరూ నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రంగనాథ హే రంగనాథ, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రంగనాథ శ్రీ రంగనాథ అన్నట్టుగా ఆ రంగనాథుడి యొక్క వైభవాన్ని చెప్పడానికి ఎవరికీ సాధ్యం కాదు. అంత గొప్ప రంగనాథుని దర్శించుకునే భాగ్యం కలిగింది. భగవంతుడు మన చేత ఇక్కడ ఏం చేయించుకుంటాడో వేచి చూద్దాం. స్వామి అనుగ్రహం, ఆచార్యుల కటాక్షం, ఆళ్వార్ల కటాక్షం, భాగవతోత్తముల కటాక్షం, అందరి పరిపూర్ణ పెద్దలందరి కటాక్షం. సో మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు, ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు, ముఖ్యంగా రంగనాథుడి యొక్క చల్లని అనుగ్రహం, మన భగవద్ రామానుజుల వారి యొక్క కరుణా కటాక్షం మీ అందరిపై ఉండాలని రంగడి సన్నిధానంలో ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై జై జై. జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై జై జై. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. సో అందరికీ మరొకసారి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. సేవింపరో జనులారా చేరి మొక్కరో, భావింపనున్నాడెందరి భాగ్యము వలెనో. సేవింపరో జనులారా చేరి మొక్కరో. రంగనాథుడే వీడు రంగనాథుడు, రంగనాథుడే వీడు రంగనాథుడు, రంగనాథుడే వీడు రంగనాథుడు, రంగనాథుడే వీడు రంగనాథుడు, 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 రంగనాథుడు. జై శ్రీమన్నారాయణ. బోల్ రంగనాథ స్వామి మహారాజ్కి జై. జై శ్రీమన్నారాయణ.